ఓ సొప్పగుట్ట దాగి ఉన్నాడు, సొప్పగుట్ట దాగి ఉన్నాడంట. సొప్పగుట్ట దాగితే ఇంకా దొరికెత్తుకున్నాం. వాడిని అయిపోగొట్టిండ్రు, అయిపోగొట్టిండ్రు.
అంటే ఇట్లనా ఇట్లనా?
ఎట్లా చేసిండ్రు? పో పోయినాడు చెయ్యలేదు, వెనక సీట్ చేసి వాడిని వెనక సీట్ చేసిండ్రు పోయినాడు.
ఏ అవి అయిపోయినాయి.
ఇప్పుడు నా మనోళ్ళకు తొనికొచ్చినట్లు ఇది తురుక చెప్పురాసి ఉన్నదంట. ఆడోటి ఈడోటి నీ పేరు ఉంటుంది, చెట్లు పెట్టయ్యా అట అని చెప్పమన్నాడంట. చెప్తే గుంతలు తీసిండ్రంట, గీ చెట్లు పెట్టంట అని తుర్క దాన్ని తెచ్చిందంట. అందిస్తే ఇట్లా వంగవాడి ఆ గుంతలకు చెట్టు పెడుతున్నాడంట, చెట్టు పెడుతున్నాడు. నీ పెద్ద కొడుకు కొద్ది ఇంక జర చిన్నగా గీసిండంట. కృష్ణ కొడుకులాక్కున్నంట బుడ్డగా, కానీ కొంత నా జాగ్రత్త ఉన్నదేమో. ఆయన కాళ్ళ సందుకెళ్ళి వేసిండంటరా. ఆయన ఇట్లా వంగినప్పుడే కాళ్ళ సందుకెళ్ళి వేసిండంట బామ్మ. ఎక్కడోళ్ళు అక్కడ భయపడళ్ళు మొత్తం ఎక్కడోళ్ళు అక్కడ బెదిరుకొని పలిగిపోయిండ్రంట. చూసిన వాళ్ళు చెప్పిండ్రు.
పగిలిపోయిండ్రు.
వెనక చూడు.